ఓ ఆది దంపతులైన శివపార్వతులకు లక్ష్మీ శ్రీమన్నారాయణ మూర్తికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, సద్గురుదేవులు వెంకటకోటి యోగేంద్రులు వారి పాదపద్మములకు నమస్కారం చేస్తూ, ఆది గురు భారతదేశానికే ఒక గొప్ప బ్రహ్మజ్ఞాన నిధైనటువంటి వేదవ్యాస మహర్షి వారికి నమస్కారం చేస్తూ, జగద్గురు శ్రీకృష్ణ పరమాత్మ యొక్క జన్మదిన శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తూ, ఐదు వేల రెండు వందల యాభై రెండవ జయంతి స్వామిది. అంటే ఎంత సుదీర్ఘమైనటువంటి కాలమో చూడండి. ఐదు వేల రెండు వందల యాభై రెండవ జయంతిని మనం ఈరోజు జరుపుకుంటున్నాం. మరి వ్యాస భగవానుడు ఈయనకంటే కూడా వంద నూట యాభై సంవత్సరాలు ముందు కాలంలో జన్మించిండు. ఆ కాలంలో జరుగుతున్నటువంటి కథ మొత్తం కూడా ఆయన మానసికంగా సిద్ధం చేసుకొని ఆ కథని రచింపి చేయటంలో దానికి మహాభారతం అని పేరు పెడితే మొత్తం అది పద్దెనిమిది పర్వాలుగా, వంద ఉపపర్వాలుగా, అరవై మూడు అశాసనాలుగా, మొత్తం రెండు వేల నలభై ఐదు అధ్యాయాలతో లక్ష ఏడు వందల శ్లోకాలతో పెద్ద మహాసముద్రం లాంటి ఒక గ్రంథం తయారైంది. అందులో అన్నీ ఉన్నాయి. అంటే మూడు కాలాలకు సంబంధించిన విషయాలన్నీ అందులో పొందుపరిచిండు మహానుభావుడు. భగవద్గీత అందులోనిదే, విష్ణు సహస్రనామం అందులోనిదే, ఇట్లా అనేక రకమైన బోధలన్నీ కూడా చాలా ముఖ్యమైన ఘట్టాలన్నీ అందులో ఉన్నాయి. అందులో శ్రీకృష్ణ పరమాత్మ మరి అన్ని పర్వాల్లో ఆయా సందర్భాల్లో ముఖ్య గెస్టుగా అన్ని పా ఆ పాత్ర అనేది మరి అద్భుతంగా రచించడం జరిగింది. ఆయన మానవుడిగా పుట్టి మానవోన్నతమైనటువంటి ఆలోచనలు చేసి నిత్యం పరోపకారంతో మరి ప్రజలకు మేలు చేసేటువంటి వ్యక్తిగా మారి అద్భుతమైనటువంటి మంచి చెడు విచక్షణ జ్ఞానంతో లోకాన్ని ఉద్ధరించడం కోసం వచ్చిండేమో అన్నట్లుగా ఆయన పాత్ర ఎప్పుడూ కూడా అంత అద్భుతంగా చాలామంది గొప్ప గొప్ప వాళ్ళకే అర్థమైనటువంటి వ్యక్తి ఆయన. అందరు సామాన్యుడికి ఆయన అర్థం కాలేదు ఆ రోజుల్లో కూడా. ఎందుకంటే ఆయన చూసే జీవన విధానంలో చూస్తే కొన్ని లోపాలు ఉంటాయి. అంటే మంచి చెడు మిక్స్ అయ్యి ఉంటుంది ఆయన జీవితం అంతా. చూడటానికి మనలాగే అన్ని రకాలుగా ఉన్నాడు. అలాగే మరి ఎనిమిది మంది భార్యల్ని ఆ సందర్భానుసారంగా వివాహం చేసుకున్నట్లుగా, ఆ తర్వాత పాండవులతో ఆయనకు మరి సఖ్యత వాళ్ళ మేనత్త కొడుకులు కావటం, ఆ తర్వాత ఆయన చెల్లెల్ని మళ్ళీ వాళ్ళకి ఇవ్వటం, మరి ఈయన కొడుకు దుర్యోధనుని కూతుర్ని చేసుకోవటం, ఇట్లా మొత్తం బంధుత్వం అంతా అక్కడక్కడే చుట్టుకొని తిరిగింది.
అలా తిరిగి ఆయన పాత్ర అంతా ఉన్నతంగా మరి కొనసాగి అట్లా చేసేటువంటి కాలంలో శ్రీకృష్ణ పరమాత్మ అనేక రకమైనటువంటి మనకిచ్చిన వాటిల్లో భగవద్గీత అనేది గొప్ప గ్రంథంగా, ఎందుకంటే కౌరవులు పాండవులు సొంత అన్నాదమ్ముళ్ళే. ఇవాళ మనకు జరిగేదే ఆయాలా జరిగింది, ఇది ఎప్పటికీ జరిగింది. అందుకు కాబట్టి ఆ వాళ్ళకి వాళ్ళు సరదాగా ఆడుకునే ఆటలో మోసపూరితంగా మోసం చేసి వాళ్ళని ఇబ్బందులు పాలు చేసి అడవులకు పంపించి వాళ్ళు మళ్ళీ తిరిగి వచ్చి రాజ్యం ప్రకారం మాకు ఇవ్వాలయ్యా, మా సంపదలు మాకు ఇవ్వాలి కదా అని అని చెప్పి అడిగితే ఇవ్వటానికి ఇష్టపడక, ఎందుకంటే దానికి ధృతరాష్ట్రుడికి లోభం, బుద్ధి, స్వార్థం, ఈ రెండు భారతం మొత్తం పరిశోధన చేస్తే ఎందుకు ధృతరాష్ట్రుడు అంత గొప్ప రాజు, కారణం ఏమిటంటే ఆయన ప్రధానమంత్రిగా ఉన్నటువంటి సంజయుడు విదురుడు చెప్పే మాట ఏమిటంటే ఈయనకు లోభం అంటే ఇవ్వబుద్ధి కాదు, తమ్ముడు పిల్లలు అయినా ఇయ్యబుద్ధి కాదు, స్వార్థం మనకే ఉంటే బాగుండు అనేటువంటి స్వార్థంతో వాళ్ళ ఆస్తులన్నీ వీళ్ళు కైవసం చేసుకున్నారు. ఆ తర్వాత దుర్యోధనుడు పెద్ద కొడుకుగా వంద మంది, మరి ధృతరాష్ట్ర మహారాజు వంద మంది సంతానం ఉంటే అందులో పెద్దవాడు దుర్యోధనుడు. ఆయనకి అహంకారమును ఆయనకి అహంకారంతో కూడుకున్నటువంటి మోహపు ఆలోచనలు ఉంటాయి. అంటే ఆయనకి ఏదైనా అసూయమైన అహంకారం, అసూయ, ఇతరులకు ఉంటే వారం లేడు. పాండవులు రాజసూయ యాగం చేసి ఆ యోగంలో ఆ యోగం యజ్ఞం పూర్తయ్యే టయానికి వాళ్ళకు వచ్చిన సంపదలు అవన్నీ చూసి వారం లేకే ఈ యొక్క ఈ యొక్క దురాలోచనలకి దారి తీపిచ్చి వాళ్ళని ఏదో రకంగా పన్నాగాలు పని పంపించిండు. సరే, అనుకున్న ప్రకారం వాళ్ళు పదమూడేళ్ళు అయిపోయిన తర్వాత కూడా ఇవ్వకపోతే అప్పుడు మొత్తం నలుగురు రాయబారులుగా నడిస్తే అందులో శ్రీకృష్ణ పరమాత్మ మూడో రాయబారిగా పోయి పాండవ కౌరవులకు అనేక రకమైన ఘట్టాలన్నీ మనకి బోధించడం జరిగింది. అయినా వినకపోతే యుద్ధం అనివార్యమైంది. అయినప్పుడు అప్పుడు శ్రీకృష్ణ పక్షాన ఒకటి ఆయన చెప్పింది ఏంటంటే, యుద్ధానికి అయినా సిద్ధమే, నీకు సేవ చేయడానికైనా సిద్ధమే, అందుకు కాబట్టి పాండవులకి అనేది వాళ్ళకి ఇవ్వాల్సిన ధర్మం ప్రకారం వాళ్ళకి ఇవ్వయ్యా, ఇవ్వకపోతే దానివల్ల జరగబోయే పరిణామాలు తీవ్రంగా ఉంటాయి అని అని చెప్తే వాళ్ళంతా హేళనగా చూశారు. సరే, అక్కడి నుంచి ఆయన వచ్చి పాండవులంతా సంసిద్ధం చేసి ఒకటి యుద్ధం వద్దు అని సంపూర్ణంగా వంద శాతం ప్రయత్నం చేసిండు. యుద్ధం వల్ల వచ్చే అనర్థాలు ఎంత నష్టమో దగ్గర దగ్గర నూట అరవై కోట్ల మంది జనాభా మగ పురుషులందరూ చనిపోయారు. అప్పుడు ఎంతమంది చిన్నపిల్లలు, ఆడవాళ్ళు, ఆ క్షోభ ఎలా ఉంటదంటే స్త్రీ పర్వం అందులో చదివితే ఎంత భయంకరంగా ఒళ్ళంతా గగ్గురు పొడుస్తూ ఉంటది. యోధాను యోధులందరూ భూమి భూమి మీద తలలు దిగి కాళ్ళు దిగి గుట్టలు గుట్టలు శవాలు శవాలుగా పడి ఉంటే వాళ్ళందరినీ వాళ్ళ యొక్క భార్యలు వచ్చి పట్టుకొని ఏడ్చి క్షోభ అంతింత కాదు.
ఇవన్నీ ఆ రకంగా జరుగుతూ ఉంటే వద్దన్న తర్వాత మళ్ళీ యుద్ధం చేయాల్సి వస్తే యుద్ధానికి సంసిద్ధమై మొత్తం బారులు తీరిన తర్వాత అర్జునుడు మహాభారతంలో, రామాయణంలో రాముడు ధనుర్విద్యలు ఎంత గొప్పవాడో మహాభారతంలో అర్జునుడు అంత గొప్పవాడు. ఆయన యుద్ధం మొత్తం మొత్తం కూడా ఐదు నిమిషాల్లో ముగించగలడు, అంత సామర్థ్యం కలిగిన వాడు. ఎందుకంటే శివుడితో స్వయంగా శివుణ్ణి మెప్పించిండు యుద్ధం చేసి, ఆయన చేత పాశుపత అస్త్రాలు పొందాడు. ఇంద్రలోకానికి పోయి అనేక రకమైన ఆయుధాలు ఆయన సమకూర్చుకోగలిగింది. అంత ఏకాగ్రత, అంత తపస్సు కలిగిన వాడు, వాకును కూడా అంత పొదుపుగా వాడుకునేవాడు అర్జునుడు. ధర్మరాజు, భీముడు, అర్జునుడు ఈ